నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు I teach chess Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో జరిగిన క్యాండిడేట్స్ టోర్నమెంట్లో జరిగిన మ్యాచ్ గురించి వివరిస్తాను. ఈ మ్యాచ్ మిఖేల్ తాల్కి ఫ్రెడ్రిక్ ఓలఫ్సన్కి మధ్య జరిగింది. Fridrik Olafsson Icelandic chess grand master, అలాగే ఆయన ఫ్రీడే ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరం వరకు. అలాగే ఫ్రెడ్రిక్ ఓలఫ్సన్ ఆరు సార్లు ఐస్లాండిక్ చెస్ ఛాంపియన్, అలాగే రెండు సార్లు నార్డిక్ చెస్ ఛాంపియన్. ఇది ఫ్రెడ్రిక్ ఓలఫ్సన్ గురించి. అలాగే మిఖేల్ తాల్ గురించి చెప్పాలి అంటే మిఖేల్ తాల్ ఒక Soviet Latvian chess grand master, అలాగే ఎనిమిదవ వరల్డ్ చెస్ ఛాంపియన్. ఇది ప్లేయర్స్ యొక్క ఇంట్రడక్షన్. ఒకవేళ మీరు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో జరిగిన క్యాండిడేట్స్ టోర్నమెంట్లో జరిగిన ప్లేయర్స్ గురించి చూడాలి అనుకుంటే ఈ ఫోటో ఉంది. ఈ ఫోటోలో మొత్తం అందరూ నాకు తెలియదు కానీ కొంతమంది గురించి చెప్తాను. ఎడం పక్క నుండి ఉన్న మూడో వ్యక్తి మిఖేల్ తాల్, ఎడం పక్క నుంచి ఉన్న నాలుగో వ్యక్తి గ్రిగోరెచ్, ఐదో వ్యక్తి వ్యాస్లీ స్మిస్లోవ్, ఆరో వ్యక్తి పాల్ బ్యాంకో, ఏడో వ్యక్తి బాబీ ఫిషర్, ఎనిమిదో వ్యక్తి ఫ్రెడ్రిక్ ఓలఫ్సన్, తొమ్మిదో వ్యక్తి పాల్ క్యారిస్. ఇప్పుడైతే గేమ్ చూసేద్దాం. మిఖేల్ తాల్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to E four, pawn to E five, knight F three, knight C six, bishop B five, Ruy Lopez, pawn to A six, Morphy's defence, bishop to A four, knight F six, Tal castles king side, bishop E seven, rook E one, pawn to B five, bishop B three, Olafsson castles king side, pawn to C three, pawn to D six, pawn to H three, knight D seven, pawn to D four, knight B six, knight B to D two, E captures D four, C captures D four, pawn to D five, bishop C two. ఈ మూవ్తో మిఖేల్ తాల్ ఏం చేస్తున్నారు అంటే హెచ్ సెవెన్ స్క్వేర్ని ఇలా ఎక్స్రే చేస్తున్నారు. Bishop E six, pawn to E five. ఈ మూవ్తో మిఖేల్ తాల్ సెంటర్ని బ్లాక్ చేస్తున్నారు. ఇలా queen D seven, knight B three, Knight A four, bishop G five. మీకు అనిపించవచ్చు ఈ మూవ్తో మిఖాయిల్ తాల్ బీ టూలో ఉన్న పాన్ని సాక్రిఫైస్ చేసినట్టు, కానీ నిజానికి మిఖాయిల్ తాల్ బీ టూలో ఉన్న పాన్ని సాక్రిఫైస్ చేయలేదు. ఒకవేళ ఇప్పుడు ఓలోఫ్సన్ కానీ బీ టూలో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight captures B two, bishop captures H seven check. ఇప్పుడు బ్లాక్ కింగ్ హెచ్ సెవెన్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేయలేదనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. King H eight, queen E two. ఇప్పుడు కానీ బీ టూలో ఉన్న నైట్ వెనక్కి వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు బిషప్ కూడా వెనక్కి వచ్చేస్తుంది. Knight back to A four, bishop back to C two. చూసారు కదా. ఇప్పుడు ఒకవేళ బ్లాక్ కింగ్ హెచ్ సెవెన్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేస్తే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. బ్యాక్ వద్దాం ఒకసారి, అంటే కంప్లీట్గా బ్యాక్ కాదు, వేరియేషన్లోనే బ్యాక్ వద్దాం. Bishop captures H seven. ఈ పొజిషన్లో బ్లాక్ కింగ్ హెచ్ సెవెన్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేస్తే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. King captures bishop H seven. అప్పుడు మిఖాయిల్ తాల్ సింపుల్గా ఇలా queen B one check, bishop F five, queen captures B two. చూసారు కదా, మిఖాయిల్ తాల్ తను కోల్పోయిన పాన్ని తిరిగి తెచ్చుకున్నారు. అలాగే ఈ పొజిషన్లో ఫ్రెడరిక్ కింగ్ సైడ్ కాస్త డిస్టర్బ్ అయినట్టు కనిపిస్తుంది. అలాగే కాస్త హెచ్ ఫైవ్ ఓపెన్ అయిపోయింది కింగ్కి ఇలా. కాబట్టి ఈ పొజిషన్లో మిఖాయిల్ తాల్ ఒక పాన్ని సాక్రిఫైస్ చేస్తున్నట్టు లేకపోతే బ్లండర్ చేసినట్టు కనిపించవచ్చు, కానీ మిఖాయిల్ తాల్ నిజానికైతే బ్లండర్ చేయలేదు, అలాగే సాక్రిఫైస్ కూడా చేయలేదు. బ్యాక్ వద్దాం. Knight B four, bishop captures E seven, queen captures E seven, queen B one. ఈ మూవ్తో మిఖాయిల్ తాల్ హెచ్ సెవెన్ పాన్ని రెండు సార్లు అటాక్ చేస్తున్నారు, బిషప్తో ఇలా అలాగే క్వీన్తో ఇలా. ఈ పొజిషన్లో బ్లాక్ దగ్గర ఉన్న బెస్ట్ మూవ్ సి టూలో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేయడమే. కానీ ఈ పొజిషన్లో ఓలోఫ్సన్ ఆడిన move pawn to H six. ఈ మూవ్తో ఓలోఫ్సన్ ఏం చేశారంటే మిఖాయిల్ తాల్ నైట్ జీ ఫైవ్కి రాకుండా ఇలా చేశారు, ఇలా అటాక్ చేస్తూ జీ ఫైవ్ స్క్వేర్ని. ఈ పొజిషన్లో మిఖాయిల్ తాల్ ఆడిన మూవ్ రుక్ సి వన్. ఎందుకు అంటే C seven pawn backward pawn కాబట్టి మిఖాయిల్ తాల్ సి సెవెన్ పాన్ని ఇలా ఎక్స్రే చేస్తున్నారు. ఒకవేళ ఎప్పుడైనా సి ఫైవ్ ఓపెన్ అయ్యి అలాగే ఈ సెవెన్లో ఉన్న క్వీన్ ఇక్కడ నుండి మూవ్ అయింది అనుకోండి, ఇటు కానీ ఇటు కానీ లేకపోతే ఇటు కానీ, అప్పుడు మిఖాయిల్ తాల్ సి సెవెన్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసే అవకాశం కూడా దొరుకుతుంది. Rook A C eight, bishop H seven check. ఇది మీకు వింత మూవ్లా కనిపించవచ్చు, ఎందుకు అంటే ఇప్పుడు బ్లాక్ దగ్గర pawn to G six move ఉంది. ఆ మూవ్తో బిషప్ బ్లాక్ అయిపోద్ది ఇలా.
రాలేదు బిషప్ బ్యాక్కి. కానీ మరి మిఖాయిల్ తాల్ ఆడారు, ఎందుకు ఆడారో నాకైతే అర్థం కాలేదు. చూద్దాం మరి గేమ్ ఎలా కొనసాగుతుందో. King H eight, knight C five. ఈ పొజిషన్లో బ్లాక్ దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఏంటి అంటే black pawn to G six move ఆడొచ్చు, అలాగే సి ఫైవ్లో నైట్ని ఇలా క్యాప్చర్ చేయొచ్చు. ఒకవేళ ఈ పొజిషన్లో ఓలఫ్సన్ సి ఫైవ్లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేస్తే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight captures C five, rook captures C five. ఇప్పుడు ఈ పొజిషన్లో మిఖాయిల్ తాల్ థ్రెట్ చేస్తున్నారు. ఎలా అంటే ఏ త్రీ మూవ్తో ఈ నైట్ని ఇలా అటాక్ చేసి ఒకవేళ నైట్ కానీ ఇలా బ్యాక్ వచ్చిందంటే అప్పుడు రుక్తో ఇలా క్యాప్చర్ చేయడానికి అటాక్ చేస్తున్నారు మిఖాయిల్ తాల్. కాబట్టి ఈ పొజిషన్లో బ్లాక్ సి సిక్స్ స్క్వేర్ని డిఫెండ్ చేయాలి. బ్లాక్ ఎలా డిఫెండ్ చేసుకుంటారు అంటే bishop D seven defending the C six square, bishop back to F five, knight C six, bishop captures D seven, queen captures D seven, queen D three. ఇప్పుడు వైట్ ఏం ప్లాన్ చేస్తున్నారు అంటే రుక్ ఏ సి వన్ ఆడి రుక్స్ని సి ఫైవ్లో డెవలప్ చేసుకుందాం అనుకుంటున్నారు. బ్యాక్కి వద్దాం. ఈ పొజిషన్లో ఓలఫ్సన్ ఆడిన move pawn to G six. ఈ మూవ్తో ఓలఫ్సన్ మిఖాయిల్ తాల్కి ఒక ఛాలెంజ్ విసురుతున్నారు. ఇందాకల పొజిషన్లో బ్లాక్ పీసెస్ని ఎక్స్చేంజ్ చేసుకుని ఉంటే బాగుండేది, కానీ ఓలఫ్సన్ అలా చేయలేదు. ఇప్పుడు మిఖాయిల్ తాల్ ఓలఫ్సన్ విసిరిన ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేస్తారు. Bishop captures G six, knight captures C five, rook captures C five, F captures G six, queen captures G six. Tal ఒక పీస్కి బదులుగా రెండు పాన్స్ని క్యాప్చర్ చేశారు. అలాగే మిఖాయిల్ తాల్ ఇప్పుడు హెచ్ సిక్స్ పాన్ని క్యాప్చర్ చేయడానికి థ్రెట్ చేస్తున్నారు. ఓలఫ్సన్ ఈ పొజిషన్లో హెచ్ సిక్స్ పాన్ని డిఫెండ్ చేయలేరు. ఇలా మూవ్ అయ్యి హెచ్ సిక్స్ పాన్ని ఇలా డిఫెండ్ చేయలేరు, ఎందుకంటే ఈ సిక్స్లో ఉన్న బిషప్ డిఫెండ్ అయ్యలేదు, అన్డిఫెండెడ్గా ఉంది. కాబట్టి మిఖాయిల్ తాల్ ఆ బిషప్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. కాబట్టి ఈ పొజిషన్లో ఓలఫ్సన్ హెచ్ సిక్స్ పాన్ని డిఫెండ్ చేయలేరు. Rook F seven, queen captures H six check. ఇప్పుడు మిఖాయిల్ తాల్కి ఒక పీస్కి బదులుగా త్రీ పాన్స్ వచ్చాయి. Rook H seven, queen F six check. Mikhail Tal క్వీన్స్ని exchange చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు. Queen captures F six, E captures F six. ఇప్పుడు ఒకసారి పొజిషన్ ఎలా ఉందో చూద్దాం. హెచ్ సెవెన్లో ఉన్న ఈ రుక్ యాక్టివ్గానే ఉంది. బ్లాక్ లైట్ కలర్ బిషప్ మంచి స్క్వేర్ మీద ఉంది. అలాగే సి ఎయిట్లో ఉన్న ఈ రుక్ పెద్దగా ఏ పని చేయడం లేదు. అలాగే బీ ఫోర్లో ఉన్న ఈ నైట్ ఏ పని చేయడం లేదు. నైట్ డి త్రీ. ఈ మూవ్తో ఓలఫ్సన్ ఏం చేస్తున్నారంటే సి ఫైవ్లో ఉన్న రుక్ని అటాక్ చేస్తున్నారు. అలాగే బీ టూలో ఉన్న పాన్ని ఇలా అటాక్ చేస్తున్నారు.
Rook C six. ఈ మూవ్తో మిఖాయిల్ తాల్ ఏ సిక్స్లో ఉన్న పాన్ని ఇలా అటాక్ చేస్తున్నారు, అలాగే ఈ సిక్స్లో ఉన్న బిషప్ని ఇలా అటాక్ చేస్తున్నారు. ఇక్కడ ఓలఫ్సన్ ఒక లైన్ మిస్ అయ్యారు, ఆ లైన్ చూద్దాం ఇప్పుడు. Bishop captures H three, G captures H three, rook captures H three, knight E five, rook G eight check, king F one, knight captures E five, D captures E five, rook H one check, king E two, rook captures A one. ఈ పొజిషన్లో దగ్గర టూ పాస్ పాన్స్ ఉన్నా ఈ పొజిషన్ ఓలఫ్సనే విన్ అవుతున్నారు. ఎందుకంటే ఓలఫ్సన్ దగ్గర టూ రుక్స్ ఉన్నాయి కాబట్టి మిఖాయిల్ తాల్ దగ్గర ఈ పొజిషన్లో ఒక ఒక రుక్ మాత్రమే ఉంది, అలాగే టూ పాస్ పాన్స్ ఉన్నాయి. బ్యాక్ వద్దాం, మొత్తం బ్యాక్కి కాదు వేరియేషన్లోనే బ్యాక్ వద్దాం. ఈ పొజిషన్లో మిఖాయిల్ తాల్ దగ్గర ఈ మూవ్ కూడా ఉంది, అదే knight G five. Mikhail Tal Olafsson యొక్క రుక్ని అలాగే బిషప్ని ఇలా ఫోర్క్ చేశారు. Bishop D seven attacking Tal's rook, rook captures A six, rook H five attacking the knight, knight F three, rook G eight. ఈ పొజిషన్ బ్లాక్ చాలా బెటర్గా ఉంది వైట్తో పోలిస్తే, కానీ ఓలఫ్సన్ ఈ లైన్ ఆడలేదు. బ్యాక్ వద్దాం. రుక్ సి సిక్స్. ఈ పొజిషన్లో ఓలఫ్సన్ ఆడిన మూవ్ బిషప్ డి సెవెన్ కాబట్టి ఓలఫ్సన్ ఒక మంచి లైన్ మిస్ అయ్యారు ఈ పొజిషన్లో. అలాగే ఈ మూవ్తో ఓలఫ్సన్ ఏం చేస్తున్నారంటే తాల్ రుక్ని ఇలా అటాక్ చేస్తున్నారు. Rook captures A six, rook G eight, pawn to H four. Mikhail తాల్కి F ఫైవ్లో పాన్స్ డెవలప్ అయి ఉన్నా అంటే ఈ పాన్ స్ట్రక్చర్ మాత్రం మిఖాయిల్ తాల్కి మంచిగా చేస్తుంది. నైట్ ఎఫ్ ఫోర్. ఈ మూవ్తో ఓలఫ్సన్ ఏం చేస్తున్నారంటే జీ టూ పాన్ని రెండు సార్లు అటాక్ చేస్తున్నారు, నైట్తో ఒకసారి అలాగే రుక్తో ఇంకోసారి. Pawn to G three, knight H three check, king G two, bishop G four. ఈ మూవ్తో ఓలఫ్సన్ హెచ్ త్రీలో ఉన్న నైట్ని ఇలా డిఫెండ్ చేస్తున్నారు, అలాగే ఎఫ్ త్రీలో ఉన్న నైట్ని ఇలా అటాక్ చేస్తున్నారు. Knight E five attacking the bishop, knight F four check. ఇప్పుడు కానీ మిఖాయిల్ తాల్ జీ పాన్తో ఆ నైట్ని క్యాప్చర్ చేశారంటే ఎఫ్ ఫోర్లో ఉన్న నైట్ని ఏమవుతుందో చూద్దాం. జీ క్యాప్చర్స్ ఎఫ్ ఫోర్. అప్పుడు ఓలఫ్సన్ దగ్గర డిస్కవర్డ్ అటాక్ చేసే అవకాశం ఉంటుంది. బిషప్ సి ఎయిట్ చెక్, ఇది డిస్కవర్డ్ చెక్ జీ ఎయిట్లో ఉన్న రుక్ వల్ల ఇలా. కాబట్టి మిఖాయిల్ తాల్ ఈ పొజిషన్లో జీ పాన్తో ఆ నైట్ని క్యాప్చర్ చేశారంటే మిఖాయిల్ తాల్కి ఏ సిక్స్లో ఉన్న రుక్ ఇలా ఎగిరిపోద్ది.
బ్యాక్ వద్దాం. Knight F four check, king H two. ఇప్పుడు ఓలఫ్సన్ ఇంకో ఇంట్రెస్టింగ్ మూవ్ ఆడతారు, కానీ అదంత మంచి మూవ్ కాదు, దానికంటే బెటర్ వన్ ఉంది, అదేంటో చూద్దాం. ఈ పొజిషన్లో Olafsson bishop E six move ఆడతారు, కానీ బిషప్ ఈ సిక్స్ మూవ్ కంటే బిషప్ సి ఎయిట్ మూవ్ చాలా మంచిది. ఎందుకంటే బిషప్ సి ఎయిట్ మూవ్ రుక్ని అటాక్ చేస్తుంది, ఏ సిక్స్లో ఉన్న రుక్ని. బిషప్ ఈ సిక్స్. ఈ పొజిషన్లో మిఖాయిల్ తాల్ ఎఫ్ ఫోర్లో ఉన్న నైట్ని ఇలా క్యాప్చర్ చేయలేరు, ఎందుకంటే మిఖాయిల్ తాల్ చెక్మేట్ అయిపోతున్నారు. ఇప్పుడు ఆ లైన్ చూద్దాం. G captures F four. ఇప్పుడు మిఖాయిల్ తాల్ ఒక్క మూవ్లో చెక్మేట్ అయిపోతున్నారు. ఎలా అంటే rook captures H four check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో చూడండి. హెచ్ ఫోర్లో ఉన్న ఈ రుక్ హెచ్ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే జీ ఎయిట్లో ఉన్న ఈ రుక్ జీ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి మిఖాయిల్ తాల్ జీ పాన్తో ఎఫ్ ఫోర్లో ఉన్న నైట్ని అలా క్యాప్చర్ చేయకూడదు. బ్యాక్ వద్దాం. Bishop E six, rook E one. ఈ పొజిషన్లో ఓలఫ్సన్ దగ్గర ఉన్న మంచి మూవ్స్లో ఒకటి ఏంటి అంటే bishop C eight attacking the white rook on A six. అప్పుడు రుక్ని ఇలా సి సిక్స్కి మూవ్ చేస్తారు. Rook C six, knight E six. ఈ పొజిషన్లో మనం పీసెస్ని కౌంట్ చేస్తే ఓలఫ్సన్ దగ్గర ఫోర్ పీసెస్ ఉన్నాయి, కానీ మిఖాయిల్ తాల్ దగ్గర త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయి. కానీ మిఖాయిల్ తాల్కి ఒక పాస్ పాన్ ఉంది ఎఫ్ ఫైవ్లో ఇలా. అలాగే పాస్ పాన్ నెక్స్ట్ స్క్వేర్ అయిన ఎఫ్ సెవెన్ని నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే ఎఫ్ సెవెన్ స్క్వేర్ కానీ ఆ పాన్ వస్తే జీ ఎయిట్లో ఉన్న రుక్ని ఇలా అటాక్ చేస్తుంది. బ్యాక్ వద్దాం. Rook E one, bishop back to F five, pawn to F seven. ఇప్పుడు జీ ఎయిట్లో ఉన్న రుక్ ఇంకా జీ ఫైవ్లో ఉండలేదు, ఎందుకంటే ఎఫ్ సెవెన్లో ఉన్న ఈ పాన్ ఇలా అటాక్ చేస్తుంది కాబట్టి. అలాగే ఎఫ్ సెవెన్లో ఉన్న పాన్కి నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది, ఈ ఫైవ్లో ఉన్న నైట్ ఇలా. ఈ పొజిషన్లో ఓలఫ్సన్ చేయగలిగిందంతా ఆ రుక్తో, అంటే జీ ఎయిట్లో ఉన్న రుక్తో ఎఫ్ ఎయిట్కి వచ్చి ఆ పాస్ పాన్ని ఆపడమే. Rook F eight blocking the pass pawn from promoting. G captures F four. ఎందుకంటే ఇప్పుడు జీ ఎయిట్లో రుక్ లేదు కాబట్టి rook captures H four move చెక్మేట్తో రాదు. Rook captures H four, king G three, rook H three check, king G two, king G seven, rook E three. Mikhail Tal రుక్స్ని exchange చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు. Rook H five, rook G three check, king H seven, rook G five. ఈ పొజిషన్లో ఓలఫ్సన్ రిజైన్ చేస్తారు, ఎందుకంటే మిఖాయిల్ తాల్ ఈ పొజిషన్లో బిషప్ని ఇలా అటాక్ చేస్తున్నారు, అలాగే రుక్ని ఇలా అటాక్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు బిషప్ ఇక్కడ నుండి మూవ్ అయిందంటే, అంటే ఈ డయాగ్నల్లో బిషప్ మూవ్ అయితే అప్పుడు రుక్ ఎగిరిపోద్ది ఇలా.
ఒకవేళ రుక్ మూవ్ అయిందంటే ఈ ఫైల్లో హెచ్ ఫైల్లో ఇలా మూవ్ అయిందంటే అప్పుడు బిషప్ ఎగిరిపోద్ది. ఒకవేళ ఈ పొజిషన్లో ఓలఫ్సన్ రిజైన్ చేయకపోతే అప్పుడు ఏం జరుగుండేదో చూద్దాం. Rook captures G five check, F captures G five. ఇప్పుడు ట్రిపుల్ అయిన పాన్స్ డబుల్ అయ్యాయి. ఇంతకు ముందు వరకు మిఖైల్ తాల్కి ఎఫ్ ఫైవ్లో త్రీ పాన్స్ ఉండేవి, ఇప్పుడు టూ పాన్స్ అయ్యాయి. ఇలా king G seven, king G three. ఈ పొజిషన్లో బ్లాక్ దగ్గర పెద్దగా మంచి మూవ్స్ ఏవీ లేవు, ఎందుకంటే ఈ పొజిషన్లో మిఖైల్ తాల్ తన క్వీన్ సైడ్ ఉన్న పాన్స్ని పుష్ చేసి ఇలా పుష్ చేసి క్వీన్ సైడ్ కూడా ఒక పాస్ పాన్ని తయారు చేసుకోగలరు. ఈ పొజిషన్ వైట్ కంప్లీట్గా విన్ అవుతుంది. అలాగే ఎఫ్ ఎయిట్లో ఉన్న ఈ రుక్ ని యాక్టివేట్ చేయడం చాలా కష్టం, ఎందుకంటే ఆ రుక్ ఈ పాస్ పాన్ని డిఫెండ్ చేస్తుంది కాబట్టి ఇలా. కాబట్టి ఎఫ్ ఎయిట్లో ఉన్న రుక్ని యాక్టివేట్ చేయడం చాలా కష్టం. ఒకవేళ ఆ రుక్ని యాక్టివేట్ చేయడానికి హెచ్ ఎయిట్కి మూవ్ చేశారనుకుందాం, రుక్ హెచ్ ఎయిట్. అప్పుడు మిఖైల్ తాల్ సింపుల్గా ఇలా రుక్ ఎఫ్ సిక్స్ మూవ్ ఆడతారు. ఈ పొజిషన్లో బిషప్ అటాక్ చేయబడుతుంది. ఇలా బిషప్ని మూవ్ చేయవలసిందే. Bishop B one, knight D seven. ఈ మూవ్తో వైట్ అంటే మిఖైల్ తాల్ క్వీనింగ్ స్క్వేర్ అయిన ఎఫ్ ఎయిట్ని ఇలా డిఫెండ్ చేస్తున్నారు. ఇప్పుడు ఎఫ్ సెవెన్లో ఉన్న ఈ పాస్ పాన్ని ఆపడం చాలా కష్టం, ఎందుకంటే pass pawn next queening square అయిన ఎఫ్ ఎయిట్ని నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది కాబట్టి. ఒకవేళ ఇప్పుడు పాస్ పాన్ యొక్క క్వీనింగ్ని ఆపడానికి రుక్ కానీ ఎఫ్ ఎయిట్కి వచ్చిందంటే రుక్ ఎక్స్చేంజ్ని కోల్పోతుంది. Bishop captures A two, pawn to F eight, promoting to a queen check, rook captures F eight, knight captures F eight. చూసారా, ఓలఫ్సన్ ఈ పొజిషన్లో ఒక రుక్ని కోల్పోయారు. ఈ పొజిషన్లో ఓలఫ్సన్ దగ్గర ఒక బిషప్ త్రీ పాన్స్ ఉన్నాయి, కానీ మిఖైల్ తాల్ దగ్గర ఒక రుక్, ఒక నైట్, టూ పాస్ పాన్స్ ఉన్నాయి. కాబట్టి ఈ పొజిషన్ కంప్లీట్గా మిఖైల్ తాల్ విన్ అవుతున్నారు. కాకపోతే ఈ గేమ్లో తాల్ గొప్ప మూవ్స్ ఏమీ ఆడలేదు, ఒక మాదిరిగానే ఆడారు, కానీ ఓలఫ్సన్ దాన్ని డిఫెండ్ చేయలేకపోయారు. ఇది ఫ్రెండ్స్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో జరిగిన క్యాండిడేట్స్ టోర్నమెంట్లో జరిగిన ఒక చెస్ మ్యాచ్. మీరు అనుకోవచ్చు ఆ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో జరిగిన క్యాండిడేట్స్లో చివరిలో ఏం జరిగింది అని తెలుసుకోవాలనుకుంటే మనం ఫైనల్ స్టాండింగ్స్ చూద్దాం. ఫైనల్ స్టాండింగ్స్లో Mikhail Tal out of twenty ఎయిట్లో ట్వంటీ పాయింట్స్తో ఫస్ట్ వచ్చారు. అలాగే క్యాండిడేట్స్ టోర్నమెంట్ని గెలిచారు. సెకండ్ ప్లేస్లో ఉన్నది పాల్ క్యారెస్, థర్డ్ ప్లేస్లో ఉన్నది టిగరన్ పెట్రోషియన్, ఫోర్త్ ప్లేస్లో ఉన్నది వాసిలీ స్మిస్లో, ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నది గ్రిగరిచ్, సిక్స్త్ ప్లేస్లో ఉన్నది బాబీ ఫిషర్, సెవెంత్ ప్లేస్లో ఉన్నది ఓలఫ్సన్, ఎయిత్ ప్లేస్లో ఉన్నది పాల్ బ్యాంకో. కాబట్టి ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకి వీడియోకి ఇంతే. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.